ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఇందిర. ముందుగా ముఖ్యాంశాలు. స్వాతంత్ర్య పోరాటం రగిల్చిన గొప్ప నాయకుల ప్రసంగాలను యువ ప్రజాప్రతినిధులు తెలుసుకోవాలని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం క్రీడలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వెల్లడించారు. ఈ ఏడాది అక్టోబర్ రెండు నాటికి రాష్ట్రంలో ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను పూర్తిగా తొలగిస్తామని పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం మద్యం నియంత్రణే లక్ష్యంగా కొత్త బార్ పాలసీని అమల్లోకి తెచ్చిందని ఎక్సైజ్ సంచాలకులు రాహుల్ దేవ్ శర్మ అన్నారు. ఇక వార్తల వివరాలు. ఢిల్లీలో రెండు రోజుల పాటు జరగనున్న అఖిల భారత సభాపతుల సదస్సును కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గొప్ప నాయకుల ప్రసంగాలను సభాపతులు యువ ప్రజాప్రతినిధులకు ఉపయోగపడే విధంగా అందుబాటులో ఉంచాలని సూచించారు. స్వాతంత్ర్య సమరయోధులైన నేతలు శాసన విధానాల రూపకల్పనకు దోహదపడ్డారని గుర్తించాలన్నారు. స్వాతంత్ర్య పోరాటం రగిల్చిన గొప్ప నాయకుల వ్యాఖ్యలను యువ ప్రజాప్రతినిధులు తెలుసుకోవాలని పేర్కొంటూ,
सभी राज्यों में केंद्र सरकार में एक विधायी विभाग है और विधानसभा का सचिवालय है, उसकी स्थापना भी विट्ठल भाई के समय में हुई। स्वतंत्र विधानसभा विभाग किया और उस वक्त उनका नोटिंग बड़ा महत्वपूर्ण है कि कोई भी विधानसभा चुनी हुई सरकारों के अंतर्गत काम नहीं कर सकती। विधानसभा स्वतंत्र होनी चाहिए, तभी जाकर विधानसभाओं की बहस की सार्थकता रहे।
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈ ఏడాది అక్టోబర్ రెండు నాటికి రాష్ట్రంలో ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను పూర్తిగా తొలగిస్తామని పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. కృష్ణా జిల్లా మచిలీపట్నం నగరపాలక సంస్థలో చెత్త తొలగించే పనులను ఈరోజు పరిశీలించారు. అనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేనాటికి రాష్ట్రంలో ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త నిల్వ ఉందని తెలిపారు. ఇప్పటి వరకు డెబ్బై రెండు లక్షల టన్నుల చెత్తను తొలగించగా మరో పదమూడు లక్షల టన్నుల చెత్త తొలగించే చర్యలు కొనసాగుతున్నాయని తెలిపారు. మచిలీపట్నంలో మొత్తం నలభై రెండు వేల టన్నుల చెత్తకు గాను పంతొమ్మిది వేల టన్నుల పూర్తిగా తొలగించామని పేర్కొంటూ,
మచిలీపట్నంలో ఈ లెగసీని యాక్చువల్ గా పరిశీలించడం జరిగింది. ఈ రోజు ఎంతో వేగవంతంగా జరుగుతుంది. ఎనభై ఐదు లక్షల్లో డెబ్బై రెండు లక్షలు పూర్తి చేశారు. కేవలం పదమూడు లక్షలు ఉంది. హండ్రెడ్ పర్సెంట్ పూర్తవుతుంది. ముఖ్యమంత్రి గారు ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ప్రతి ఒక్క మూడవ శనివారం కార్యక్రమం చేస్తూ ప్రజలను అవేర్నెస్ చేస్తున్నారు. ఖచ్చితంగా అక్టోబర్ రెండవ తేదీకి ఎనభై ఐదు లక్షల చెత్తని తొలగిస్తామని చేస్తున్నారు.
తిరుపతిలోని తారకరామ స్టేడియంలో అమరావతి ఛాంపియన్షిప్ రాష్ట్రస్థాయి క్రీడా పోటీలను క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం క్రీడలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుందన్నారు. రాష్ట్రాన్ని క్రీడాంధ్రప్రదేశ్గా మార్చేందుకు ముఖ్యమంత్రి ప్రయత్నిస్తున్నారన్నారు. గ్రామీణ ప్రాంత క్రీడాకారులను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో తిరుపతి వేదికగా అమరావతి ఛాంపియన్షిప్ రాష్ట్రస్థాయి పోటీలను నిర్వహిస్తున్నామని పేర్కొంటూ,
తిరుపతి మన గౌరవ కలెక్టర్ గారి నాయకత్వంలో ఈ సంవత్సరంలోనే తిరుపతి ప్రాంతంలో ముప్పై ఎకరాల క్రీడారంగానికి ప్రోత్సహించడానికి ఇక్కడ అలాట్ చేయడం జరిగిందంటే రేపు రాబోయే కాలంలో తిరుపతి కూడా ఒక క్రీడా హబ్ గా తయారవుతుందని నేను విశ్వసిస్తున్నా. ముఖ్యంగా ఈ రోజు క్రీడా పాలసీ అనేది ఏదైతే తీసుకొచ్చామో ఏ రాష్ట్రానికి దక్కని గౌరవం ఈ రాష్ట్రంలో ఉన్న క్రీడాకారులకు దక్కుతా ఉంది. మన క్రీడల మీద ఉన్న మక్కువతో, గౌరవంతో ఈ రోజు మన కోట నాలుగు వందల యాభై ఉద్యోగాలు దక్కాయంటే క్రీడా ప్రపంచానికి ఒక శుభదినంగా పరిగణిస్తున్నాం.
తూర్పుగోదావరి జిల్లాలో ఐదు లక్షల యాభై తొమ్మిది వేల మూడు వందల రెండు స్మార్ట్ రేషన్ కార్డులు సంబంధిత తహసీల్దార్ కార్యాలయాలకు పంపిణీ చేసినట్లు జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు తెలిపారు. పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు రేపటి నుంచి గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా కార్డుదారుల ఇంటి వద్దనే పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. ఈ స్మార్ట్ రేషన్ కార్డులను ప్రభుత్వం పూర్తిగా ఉచితంగా అందజేయడం జరుగుతుందని, కాబట్టి ఎటువంటి రుసుము చెల్లించవలసిన అవసరం లేదన్నారు. జిల్లాలోని కార్డుదారులందరూ స్మార్ట్ రేషన్ కార్డులను పొందవలసిందిగా జాయింట్ కలెక్టర్ సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. బెట్టింగ్ యాప్ల వల్ల జరుగుతున్న పరిణామాలను అరికట్టడానికి కేంద్ర ప్రభుత్వం promotion and regulation of online gaming bill రెండు వేల ఇరవై ఐదు తీసుకువచ్చింది. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పట్ల ప్రకాశం జిల్లా యువత హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఎంతో మంచి పరిణామమని వారు ఆకాశవాణికి తెలిపారు. యువతను, ప్రజలను మోసం చేసే ఆన్లైన్ గేమ్స్కు కళ్లెం వేయడం శుభ పరిణామమని పేర్కొన్నారు.
ఆన్లైన్ గేమింగ్ వల్ల చాలా కుటుంబాలు, విద్యార్థి జీవితాలు చాలా గమ్మగోచరంగా దెబ్బతీస్తుందని మనం గమనిస్తున్నాం. ఈ ఆన్లైన్ గేమింగ్ వల్ల జరిగే డిస్అడ్వాంటేజెస్ వల్ల మన కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై రెండో తేదీన లోక్సభలో ఒక బిల్లు తీసుకుని వచ్చి ఆన్లైన్ గేమింగ్ నిరోధక చట్టం తీసుకొచ్చింది. అయితే తల్లిదండ్రులు ఆన్లైన్ గేమ్ అనేది దూరం పెట్టినట్టయితే పిల్లల జీవితాలు బాగా ఉంటాయని కోరుకుంటున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం మద్యం నియంత్రణ, వ్యాపార నిర్వహణలో సమగ్ర మార్పులే లక్ష్యంగా కొత్త బార్ పాలసీని అమల్లోకి తెచ్చిందని ఎక్సైజ్ సంచాలకులు రాహుల్ దేవ్ శర్మ పేర్కొన్నారు. రాజమహేంద్రవరంలో కాకినాడ, అమలాపురం, రాజమహేంద్రవరం జిల్లాల ఎక్సైజ్ డిప్యూటీ కమిషనర్లు, ఇతర అధికారులతో నిన్న సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్త పాలసీ ప్రకారం బార్ లైసెన్సుల మంజూరులో ఆన్లైన్ విధానం అమలు చేస్తూ ఎంపికలో పారదర్శకత పాటిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల నలభై బార్లలో పది శాతం చొప్పున ఎనభై నాలుగు బార్లు కల్లుగీత కార్మికులకు కేటాయించనున్నట్లు ఆయన పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఫిట్ ఇండియా కార్యక్రమాన్ని తీసుకొచ్చిందని అనంతపురం అదనపు ఎస్పీ ఇంతియాజ్ బాషా తెలిపారు. ఫిట్ ఇండియా కార్యక్రమంలో భాగంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించిన సైకిల్ ర్యాలీని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా అదనపు ఎస్పీ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి ఆదివారం ఫిట్ ఇండియాలో భాగంగా వివిధ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, Zumba dance, rope skipping, yoga, Sundays on cycle కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. అంతర్జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్ర యువ సంకల్ప్ రెండు కే ఇరవై ఐదు పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించిందని యువజన క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. యువతలోని సృజనాత్మకత, ఆవిష్కరణ, ప్రతిభ ప్రపంచ స్థాయిలో ప్రతిధ్వనించేందుకు ఈ డిజిటల్ మారథాన్ను నిర్వహిస్తున్నామని ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆంధ్ర యువ సంకల్ప్ పోస్టర్లలో ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయవచ్చునని లేదా వెబ్సైట్లలో వివరాలు నమోదు చేసుకోవాలన్నారు. వీడియో లింక్ రూపంలో యువత తమ ప్రతిభను అప్లోడ్ చేయాలని సూచించారు. రేపటి నుంచి సెప్టెంబర్ పదవ తేదీ వరకు ఈ క్యాంపెయిన్ కొనసాగుతుంది. వాతావరణం. పశ్చిమ బెంగాల్ పరిసర ప్రాంతాల్లో అల్పపీడనం ఏర్పడిందని, రేపు మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో ఈరోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి గాలులు మరియు పశ్చిమ గాలులు వీస్తున్నాయి. ఈ రోజు కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంట ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. స్వాతంత్ర్య పోరాటం రగిల్చిన గొప్ప నాయకుల ప్రసంగాలను యువ ప్రజాప్రతినిధులు తెలుసుకోవాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం క్రీడలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వెల్లడించారు. ఈ ఏడాది అక్టోబర్ రెండు నాటికి రాష్ట్రంలో ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను పూర్తిగా తొలగిస్తామని పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం మద్యం నియంత్రణే లక్ష్యంగా కొత్త బార్ పాలసీని అమల్లోకి తెచ్చిందని ఎక్సైజ్ సంచాలకులు రాహుల్ దేవ్ శర్మ అన్నారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.